రక్ష, నీకోసం రకరకాల హోటల్స్ నుంచి రకరకాల ఐటమ్స్ తెప్పించాను. Come on, have it.
A mister Constables, Rooms అన్ని జాగ్రత్తగా చెక్ చేయండి.
నమస్తే. Yes sir. Okay sir.
ఇంతకాలానికి నీ తపస్సు ఫలించింది.
ఫలించాల్సింది తపస్సు కాదు, నీ కడుపు. నీ కడుపు పండి నాకు వంశోద్ధరకుడు కావాలి.
గంటలో ఇదంతా ఎలా కుదురుతుంది?
కుదిరి తీరాలి.
హలో
డార్లింగ్, మరీ అంత తొందర?
అమ్మయ్యా, సమయానికి అన్నయ్యలా వచ్చారు. ఆ దుర్మార్గుడు నాకు ఉద్యోగం ఇప్పిస్తానని తీసుకొచ్చి నన్ను.
నువ్వు బాధపడకమ్మా, నేను కాపాడిన రెండు వందల చెల్లెమ్మవి. వాడు అయిపోయాడు.
రక్ష, నాకు భయంగా ఉంది.
నీ భయం స్టేషన్లోనే వదిలిస్తాగా.
ఆ
నడు. నడవరా. చెప్పరా, ఇలా ఎంతమంది అమ్మాయిల జీవితాలతో ఆడుకున్నావు?
నేను ఏ అమ్మాయి జీవితంతో ఆడుకోలేదు, ఆ అమ్మాయి నా జీవితంతో ఆడుకుంది.
ఎరా, కథ కొత్త యాంగిల్లో చెప్తున్నావా? ఏయ్ కొట్టండ్రా.
ఆపండి! మీరు ఇలా కొడతారని తెలిసే మా వాళ్ళ చేత ఎప్పుడూ రిహార్సల్ చేయించుకున్నాను. బట్ మా వాళ్ళింత గట్టిగా కొట్టలేదే.
వాళ్ళు నీ మనుషులు కాబట్టి ఓన్లీ బిల్డప్పే ఇచ్చారు. ఇది రియల్. ఏంట్రా?
మీరు ఇక్కడే ఉండండి. Come on dear.
రేయ్, ఏంట్రా ఇది? మన బాస్ చూశాడంటే.
మన బాసు గంట దాకా రాడురా, ఈలోపు కానిచ్చేద్దాం.
Very good idea.
వాసన.
ఏంట్రా ఇది? నాకు తక్కువ పోసావు చూడు.
లేదురా, ఎక్కువ పోసాను.
హలో డ్రింక్ ఫ్రెండ్స్, ఏంటి మీలో మీరు గొడవ పడుతున్నారా?
తక్కువ పోసావురా. నాకు తక్కువ పోసి వాడు ఎక్కువ పోసుకున్నాడు.
ఏది కరెక్టే, దీంట్లో ఎక్కువ ఉంది. అరే ఇది ఎక్కువ ఉందేంటి? ఇది పట్టుకో. అదేంటి? ఇది ఎక్కువ ఉందా? భలే ఉడవా. ఇది పట్టుకో. నీ గ్లాసు లాగి. ఏంటిదే అర్థం పర్థం లేకుండా మీ ఇష్టం వచ్చినట్టు పోసుకుంటారా? ఒకటి ఎక్కువ ఒకటి తక్కువనా? ఇది పట్టుకో. ఇప్పుడు గ్లాసులు అంటే సమానంగా ఉన్నాయా లేదా?
సమానం ఏంటే అసలు మందే లేదుగా.
మందు లేకపోవడం ఏంటి? ఇదిగో
అది మరి నేను పోస్తానండి సమానంగాను.
బాబు, మీ ఆవిడ గారు ఇంకా రాలేదా?
Five hundred. Rubber అయిపోయిందా? ఇంకా సేపు దండం పెట్టుకోవా నా కోసం?
అలాగా, ఓకే.
నీతో చాలా పనుంది, ఒక్కసారి ఇటు వస్తావా?
ఏంటి మ్యాటర్?
కేశవాయ నమః. ఎవరివిడే?
ఈవిడే మా ఆవిడ.
ఇంత ఆలస్యం ఏమిటమ్మా?
రేటు కుదరక.
టాక్సీ రేటు కుదరక. నోర్మి.
వధూవరులకు ఈ నూతన వస్త్రాలు ఇవ్వండమ్మా.
ఇప్పుడు కరెక్ట్ గా ఉన్నాయా లేదా? తీసుకోండి. అయ్య బాబోయ్, దీంట్లో ఎక్కువ ఉంది మందు. కరెక్ట్, మందు మీది కదా.
సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అధోక్షజాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః. కుంకుమ తక్కువైంది, కొంచెం పట్టుకురండి.
ఓ, ఇది లేడీస్ ఐటమ్, నువ్వు వెళ్ళి పట్టారు రక్ష.
రబ్బర్ అయిపోయిందా?
Five hundred.
బయలుదేరదామా?
పద. నువ్వు తప్పుకో. రక్ష డియర్, నీకోసం గెస్ట్ హౌస్ బుక్ చేసుకొస్తాను. టూ మినిట్స్లో వస్తాను. ఓకే.
డాడీ, డాడీ నేను
ఎక్కడ?
హలో చెల్లమ్మా, నువ్వు కూడా గుడికొచ్చావా?
లేదు, హోటల్కి వచ్చింది భోంచేద్దామని.
మీ ఆయన రాలేదమ్మా?
ఇద్దరు కలిసే వచ్చామండి.
డాడీ, గుళ్ళకి వెళ్దామా?
ఉండు, వాళ్ళ ఆయన కూడా వస్తాడుగా, అందరం కలిసే వెళ్దాం.
ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, గోవిందాయ
పంతులు గారు.
ఓహో, లఘుశంక.
జై హింద్.
జై హింద్, జై హింద్. ఇదేమిటి పెళ్లి బట్టల్లో ఉన్నావు?
ఈ రోజు నేను పెళ్లి చేసుకున్నాను.
అదేంటి, మీరు మళ్ళీ పెళ్లి చేసుకున్నారు?
మళ్ళీ పెళ్లి కాదు, ఇప్పుడే పెళ్లి. పెళ్లి దినం.
దినమేంటి?
అర్థం కాలేదే.
అందుకేగా నేను చెప్పేది. ఇప్పుడు భద్రాచలంలో సంవత్సరానికోసారి సీతారాములకు పెళ్లి చేసినట్టుగా వీడు కూడా ప్రతి పెళ్లి రోజున దేశంలో ఉన్న ఒక్కొక్క గుళ్ళోనూ పెళ్లి చేసుకుంటుంటాడు.
ఓహో,
టిపికల్ ఫ్యామిలీ.
అది సరే, మరి అమ్మాయి ఏంటి మామూలు బట్టలు ఉంది?
మంచి ప్రశ్న. ఆ చాకలి వాడికి బట్టలేసింది, వాడు సమయానికి ఇవ్వలేదు.
మంచి సమాధానం.
అదేం చెల్లి, మెళ్ళో మంగళసూత్రం ఏది?
అదా, స్నానం చేస్తుంటే బాత్రూమ్ లో మేకప్ తగిలించాను. కస్టమర్ పిలవగానే అలాగే వచ్చేసాను.
కస్టమరా?
కస్టమర్ కాదు, కాస్ట్యూమర్ కదా.
అవునవును.
గుళ్ళకు వెళ్దామా?
పెళ్లి కొడుక, అవతల ముహూర్తాల టైం అవుతుంది, రావయ్యా.
పెళ్లి కూతురు.
మనం కూడా వెళ్దామా?
మామయ్య గారు, మనం ప్రదక్షిణంగా వెళ్ళాలి. ఇటు
రామా.
రావయ్యా.
హాయ్.
హలో, ఇక్కడున్నావా?
బాబా, నా ఫైవ్ హండ్రెడ్ కనబడిందా?
నువ్వెప్పుడొచ్చావు?
బోల్డంత సేపు అయింది వచ్చి. నా ఫైవ్ హండ్రెడ్ మిస్ అయింది.
ఫైవ్ హండ్రెడేగా? కళ్ళు మూసుకో, నేరుగా వెళ్ళు, తగిలేస్తుంది.
అలాగే.
తగిలిందా?
తగిలింది.
ఏంటి?
శుభమస్తు. ఆ జీలకర్ర బెల్లం పెట్టుకోండి బాబు.
దర్శనం బాగా జరిగింది.
చెయ్యలేమండి.
ఏంటండి ఇది?
అప్పచ్చి నీ చెయ్యి కూడా లే.
ఏం చేస్తున్నారు?
ఇదేంటల్లుడు, నెత్తి మీద పెట్టుకోవాల్సిన జీలకర్ర బెల్లం ఇలా మొహాన్ని పూసుకున్నారేంటి?
ఆ అంటే వీళ్ళు ఆదిమ వాసులు. వీళ్ళు కొండల్లో పెళ్లి చేసుకోవాలంటే తీవ్రవాదుల బాధలు తట్టుకోలేక ఇక్కడికి వచ్చేసారనమాట. పాపం అనాథలు కదా, అందుకని ఇక్కడ చేసుకుంటున్నారు.
ఈ విషయం మీకెలా తెలుసు?
నేను మీలాగే ఇందాక అటు వెళ్తుంటే పాపం అనాథలు ఎవరైనా పెళ్లి పెద్దలుంటే రండి అని ఆయన పిలుస్తున్నాడు. జాలిగుండి కదా నాది, అందుకని వచ్చేసాను.
ఏమయ్యా పెళ్లి పెద్ద అక్షింతలు వెయ్యి.
చూసారా, పాపం అనాథలు, మీరు కూడా ఆశీర్వదించండి. జీవితాంతం సుఖంగా ఉండండి. మరి వెళదామా? ఆ పదండి.
మరి నా దక్షిణ?
ఏంటయ్యా, అక్షంతలు వేసి ఆశీర్వదించినంత మాత్రం దక్షిణ కూడా నేనే ఇవ్వాలా? నేను ఇవ్వను. మీరు పదండి మామయ్య గారు, వచ్చిస్తానయ్యా.
ఆ, ఆ, ఆ.
అబ్బచ్చి.
ఇదిగో నాప్కిన్, ముఖం తుడుచుకో.
నా ఫైవ్ హండ్రెడ్ తీసుకెళ్తారా? కంటే బద్నామి సువగే త్వజ్జీవం శరదాం శతం.
అమ్మయ్యా, మొత్తం మీద ఒక ఇంటివాడి అయిపోయావురా.
ఏమైనా ఏంటి?
చేచే, రక్షణ ఎవడో ఎత్తుకుపోతున్నాడమ్మా.
కాపాడ్డం మానేసి వచ్చి నాతో చెప్తావా?
మైనర్, ఏమైంది?
ఆడు పెళ్ళం అంటే కొట్టాడు, వీడు రక్షణ అంటే కొట్టాడు. ఐడియా డాడా, బోసు భార్యను ఎవడో కిడ్నాప్ చేశాడు.
అంత సీరియస్ విషయాన్ని నువ్వింత తాపీగా చెప్తావా?
బాబా, రక్షణ ఎవడో కిడ్నాప్ చేశాడు.
దాన్ని ఎవడ కిడ్నాప్ చేస్తే నీకెందుకురా?